దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇది 2 రోజుల పని వీడియో. పునాదిలో చెదల మందు ఎట్లా పోసినాం అనేది కూడా చూపిస్తున్నా. ఈ వీడియో చేసే ముందు ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చుడు యాద మరవకండి. ఇస్తున్నా పైసలు దిమ్మిస్ అంటారట దీన్ని. 400 డబ్బా లిటిల్. ఇంకా జర గోడకు దబాయించు. ఇక ఇప్పుడే డస్ట్ వచ్చింది. 3 టన్నులంట, 3,500 ఇవాళ కూడా పని చేసేటట్లేరు, నీళ్లు గుంజుకోలేదు, ఆపేసిర్రు. 3 రోజులు అవుతుంది ఆపేసి. నన్ను చూసి ఏడవకురా. కొటేషన్ చూడండి, నన్ను చూసి ఏడవకురా. నిజమే అది. ఎంతమంది ఏడిసిరో పాపం. ఇది డస్ట్ 3 టన్నులంట. ఇక ఇది కూడా 5,000. ఇవి రెండు కలిపి దాంట్లో వేస్తారు అనమాట. ఇంక ఇది ఎండలేదు, నీళ్ళు ఇగో గుంజుకోలేదు అన్నట్టు. ఇవాళ కూడా పని ఆపేసిరు. అవి రెండు గుంజుకున్నాయి కానీ ఇది గుంజుకోలేదు. ఇగో బురద బురదనే ఉంది. అందుకే ఇలా పని సాగదని రాలేరు పని వాళ్ళు. ట్రాక్టర్ పోతుంది. ఇదిగోండి పైసలు చూసుకో. ఉన్నాయా? బద్దలు ఏం లేదు ఇక చెప్తున్నా. ఇప్పటికే ఎక్కువ అయింది అవునా కదా? అసలు 300 అంటే ఇంకా 400, 100 రూపాయలు ఎక్కువనే ఇచ్చిన. బత్తా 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 ఏ దింపిన. ఇప్పుడు డబ్బా వచ్చింది, మెట్లకు డబ్బా కొడతారంట. పొద్దుగాల వచ్చి కొడతారంట వీటిని. మెట్లకి ఇది కట్టెలు వచ్చినాయి, డబ్బా వచ్చింది రెండు.
మనుషులు వచ్చినప్పుడు 10 సెకండ్లు రికార్డ్ అవుతుంది అనమాట మనకి.
చెక్కలు కట్టెలు అన్నీ వచ్చినాయి. మెట్లకు కొడతారంట పొద్దుగాల. మావాడు ఇప్పుడే దిగిండు, మా ఆయన తోలుకొచ్చిండు అన్నట్టు. లొల్లి చాలా తక్కువ ఉంది. ఇక్కడదే నాకు ఇక్కడ ఈరా సిగ్గెందుకురా? పూతరేకులు తెచ్చిండ్రు. అంకుల్కి ఒకటి. ఇదిగోండ్రి, వస్తుంటే పూతరేకులు తెచ్చిండ్రు డిమార్ట్లా. ఇంకా కొన్ని సామాన్లు కూడా చెప్పిన. నాకైతే మస్తు ఇష్టం పూతరేకులు అంటే. ఆంధ్ర వాళ్ళు బాగా చేస్తారు కదా.
అయిపోయిందా? తినుడే. రెండు తిన్నావా? దేవుడా, మావాడు బండి నేర్చుకుంటా అటు ఇటు చేసి పైలంగో పాల ప్యాకెట్ కోసం బండి మీద పోతున్నావురా. నడుచుకుంటూ పోతే సరిపోతుంది కదా.
అదొక అమ్మిండ్రంట. ఈ వారం రిజిస్ట్రేషన్ ఉందంట. ముందు పనిగా.
ఇప్పుడు చూపించేది మళ్ళీ రోజు వీడియో. ఇంటి పని చేసే వాళ్ళు వచ్చిర్రు. ఇదిగోండ్రి, ఇంకా పని కాలేదు. చెదల మందు తెచ్చినాం కదా, అంటే ఈ పని కాలేదంటే ఇంట్లో పని కాలేదు, అందుకే మేము తయారు కాలేము, ముందే చెప్తున్నాము. పొద్దుగాలనే వచ్చిర్రు, అంటే 9 గంటలకు వచ్చిర్రు పని వాళ్ళు, మేస్త్రి వాళ్ళు పని చేస్తురు. చెదల మందు ఉంది కదా, ఎట్లా కలిపి పోయాలనేది చూపిస్తా, మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని. ఇక్కడదే అరే బకెట్లో నీళ్ళు పట్టుకోమ్మ రమ్మన్నారు మేస్త్రి వాళ్ళు, అందుకే మా బుడ్డోని పట్టుకోవద్దు. ఇక ఈ చెట్లు కూడా అన్ని ఇప్పటిదాకా మంచిగా చేసినాం అన్నట్టు, చెత్త చెత్త ఉందని డాడీ ఫోన్ చేస్తు. ఇట్లా కంకర వేస్తారు అక్కడిది పక్క జర్రా కంకర వేసినాక దాన్ని మీకేం మాలేస్తారు అనమాట. డస్ట్ సిమెంట్ కలిపేస్తారు అనమాట దీని మీదకి ఇక ఇట్లా వేస్తారు. చెదల మందు కూడా వేస్తారు అట్లనే, చూడాలి ఎట్లా వేస్తారు అనేది. మాలు ఇట్లా తెచ్చి పోస్తారు. ఇందాక తెచ్చి పెట్టినా.
ఆడ పెట్టింది బయట.
ఇదిగోండ్రి, ఇట్లా పోయాలి చెదల మందు, గడ్డపారతోని ఇట్లా దింపి పోయాలన్నట్టు. అట్లయితే చెదలు రావంట. చూడాలి మళ్ళా ఎంత బాగా పనిచేస్తుందో. అదే పోరా కవరు,
కవర్ కాదు, రెండు బాటిల్.
బాటలు అంది మన
అంకుల్ బాటిల్ అంకుల్ బాటిల్
అవి అంటారు. ఇక్కడ చెదల మంది ఇదే 400 డబ్బా లిటెల్ డేంజర్ అనమాట, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈడుందా? 440 అయితే డిస్కౌంట్.
డిస్కౌంటా 40 రూపాయలు, 400 కోటి మేడ్చలే తెప్పించినాం.
నీళ్ళ కలపాలి, బకెట్ పైకి ఉందా?
తెద్దాం తెద్దాం.
మరి వీడియో పట్టుకో నడు. మీ అమ్మాయి
ఇదిగోండ్రి బకెట్లో కలుపుతున్నాం. కట్టదేమన్నా కల్పనికి ఒక కట్టదే పోరా,
కట్టే దొరికితే నువ్వే పోయింది.
పైలాంగా ఉంటేనే మంచిగా. సీలిపా మావాడైతే
ఇది పెట్టి కూర్చున్నాను అమ్మ.
లీటర్కి 5 ml అని చెప్పు.
ఓ ఈ గిన్నె నీళ్ళనేనా?
ఆగండి ఆగండి.
మగ్గుదేమన్నా?
మాకు కావాలి.
తేపోరా డబ్బా గిడ. పాలలాగా అయిపోయినాయి మొత్తం.
ఆగండి, లీటర్కి 5 ml.
మేస్త్రి వస్తుండు. ఇట్లా పోయాలి. ఇంకోటి మాల కలిపియాలా? సరిపోతుంది. మాల, సిమెంట్ మాల ఇంకొకటి.
అది దీంట్లో వేస్తాం. దీంట్లో మిగిలింది టైల్స్ వేసుకునేటప్పుడు డస్ట్ కలుపుతారు కదండి, అందులో టైల్స్ వేసుకుంది ముందు పోసేసుకుంటే
అవునా? ఇంకా తెప్పిస్తాం అంత అవసరం అయితే.
ఎందుకండి బాబా ఏమక్కర్లేదు.
అది పాలు పోసినట్టే ఉంది గుంతలల్లా.
మామూలు కాదండి అసలు. రేగులు కుళ్ళిపోతాయండి ఒక మూతలు కాదు.
అంత డేంజర్ అషదలు.
గడపాలి అంకుల్.
పోడు. మా వాడేమో గుంతలు మేస్త్రి చేసినాక కూడా నువ్వు చేస్తున్నావురా. ఊరుకోడు పని చేస్తా. అందులో పోయలేరు ఏం కదా.
చేస్తాను.
ఏడు చాయ్ అయింది.
ఈడ చూపిదా.
గ్లౌజ్ వేసుకోమంటే వేసుకోలేరు. అగో అయ్యో ఊకోరా, అది పోస్తుంది మళ్ళీ కాళ్ళకంత డేంజరు.
ఈ సాగే.
చాయ్ పెట్టినా వాళ్ళకి చాయ్ అంటే ఓన్లీ తయారైనాం. వాళ్ళు పని చేస్తారు అక్కడ, చూస్తారుగా. ఇప్పుడు పగటిల వరకు మొత్తం కంకర వేస్తారంట, తర్వాత డస్ట్ సిమెంట్ కలిపి వేస్తారంట. మీద ఇట్లా సాపలాగా పరుస్తారు. ఇందాక అది మందు పోసిరు కదా, చెదల మందు, చాలా వాసన వస్తుంది, మామూలు వాసన వస్తలేదు. జరసేపు ఆగిరు కూడా పనిచేసే వాళ్ళు భరించలేక, అంత డేంజరు. మీరు కూడా కొత్తిల్లు కడితే పోపించుకోండి ఖచ్చితంగా. చెదలు పట్టాలంట, మరి ఎంతవరకు పని చేస్తుందో నేను కూడా చూడాలి. ఇట్లా వర్షిరు మొత్తం 40 mm కంకర ఇది. ఇదిగోండ్రి, పని చేస్తారు వీళ్ళు. మొఖాలు పౌడర్ వేసినట్టు అవుతాయి. నేను తర్వాత తింటా, పిల్లలు నేను తింటలే. తిను తిను తిను, కడుపు నిండా తిను, ఏమనుకోం. ఇద్దరు అన్నం తెచ్చుకురు కానీ ఒక ఆమె తెచ్చుకోలేదు. నేను వండింది మా ఇంట్లోకించి పెట్టిన అన్నట్టు. కూర గోకరకాయ వండిన ఇయ్యాల. నేను పిల్లలు తిన్నాము. ఇప్పుడు ఇంకా డస్ట్ వేసి సిమెంట్ వేసి రెండు కలిపి దాని మీద పోస్తురు కంకర పైన. కలిపిరు కూడా చూపిస్తా. డస్ట్ సిమెంట్ కలిపిండ్రు, పోస్తురు అక్కడ. మా పిల్లలు ఈడ నీడ పట్టు కూసురు. ఫ్యాన్ బంద్ చేసి రావద్దా? పోయిందా? అయ్యో, కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు, ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు. ఎండ మాత్రము సంపుతుంది వేసి, మామూలుగా లేదు. ఈరోజైతే మరీ ఎక్కువ ఉన్నట్టుంది. ఇగో ఇది ఇప్పటిదాకా మంచిగా వేసినాము, చెట్లన్నీ ఒక దిక్కు పెట్టినాం అన్నట్టు. ఈ రాళ్ళు నిన్న మొన్న వీడియోలు చూస్తే నిన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఈ సిమెంట్ ఇటుకలు ఉన్నాయి కదా, అక్కడ వేయించిన. ఇక్కడ వంకాయ చెట్లు ఇవన్నీ చెట్లు ఒక దిక్కు పెట్టించిన అన్నట్టు. బండి పెడతాడంట మా ఆయన, ఇంకా చెట్లు వీలైతే కూడా పెడతా అక్కడక్కడ, చూడాలి. మొత్తానికి ఇట్లా వేసినాం ఈ జాగాను. నీళ్ళైతే మాయే కదా, మా బోరు నీళ్ళే. ఇదే చేస్తారు పని. అట్లా పోసిండ్రు నేర్పాలన్నమాట. కంకర పోసిండ్రు. ఏమంటారు అంకుల్ దాన్ని ఏమంటారు? దిమిస గుద్దులు గుద్దుతురా, దిమిస ఇట్లా చేస్తారనమాట. ఇట్లా గుద్దాలంట. మావాడు గుత్తుండు.
మొత్తం ఇట్నే అంకుల్ దిగబడుతుందా ఇప్పుడు?
ఇలా మామూలే.
జర మామూలు ఉంది కానీ అందులో అయితే కాలు పెడితే లోపలికే పోతుంది.
ఈ రెండు అట్లా
ఎక్కువ నీళ్ళు తాగినాయి కదా అట్లా. ఓ కాలు పెడితే పోతుంది. బొమ్మ కాలు పెట్టకుర్రా దీంట్లో,
పెట్ట తిరగదు నాయన.
కాలు పెట్ట.
అస్సలు పోతున్నాయి కాలు. నాకు దిగబడి దిగబడుతుంది.
అవును, 2-3 రోజులు ఎండబెట్టమన్నాడు మేస్త్రి కూడా. ఎంత అంకుల్
చుక్క నీళ్ళు పడతా అంటున్నా.
దీంట్లోనా? నీళ్లు కూడా 2-3 రోజుల దాకా పట్టకమంటారు దీనికి గాని దీనికి గాని. అప్పటిదాకా ఎండుతుంది అంట మంచిగా, కింది దాకా లోపల దాకా.
కింద పదన ఉన్నది బిడ్డ.
అందుకే ఇట్లా మట్టం లాగా కనిపిస్తుంది దూరంకి, మంచిగా అనిపిస్తుంది ఇట్లా వేస్తే కూడా దిగబడుతుంది అన్నట్టు. ఏది మంచిగా వేయరా టాపితోని
మళ్ళీ మాలు పోస్తా ఇలా తిరుగుతాను కదా లాస్ట్కు ఒక లెవెల్ పోస్తే
పోయి. ఆహా, ఎండ కొడుతుంది. స్ప్రైట్ తెప్పిస్తున్నా మేస్త్రి వాళ్లకు, ఎందుకంటే బాగా ఎండ చంపుతుంది కదా, కొంచెం బూస్ట్ వస్తుంది అనమాట స్ప్రైట్ తాగితే. చల్లగా తాగితే బాగుంటది కదా. మా బుడ్డోడు పోయింది సైకిల్ మీద తేనీకి.
అయ్యా చెప్పులు వేసుకొని తిరుగు తిరుగు చెప్పులు వేసుకో.
ఏమన్నా రమ్మని తెస్తాను మరి.
ఏ వద్దు దిగబడుతుంది, వద్దు.
ఆయన
ఏ దిగబడుతుంది కూడా అంకుల్, ఎందుకు?
రమ్మని
ఇటు అయిపోయింది, ఈ రూమ్ అయిపోయింది. దిగబడుతుంది.
దిమ్మిస్ అంటారట దీన్ని.
చూస్తే అట్లా పెరుగుతుంది
ఇట్లా కొట్టాలి, ఇట్లా సమానంగా కొడితే అంత లెవెల్ అవుతుంది అనమాట.
అదొక తిరిగామరా.
అట్లా వేయాలి. అమ్మా స్ప్రైట్ తెచ్చి అడ్డం రమ్మంటుడు ఇక్కడదే.
ఇక్కడికి వెళ్ళి వచ్చిండు ఆయన. నేను ఎక్కడికి వెళ్ళి పిలుస్తున్నా, నేను చూస్తున్నా.
మరి బ్యాగ్ కొంటే బాబా దేవుడా. ఇక్కడదే అమ్మ చెమటలు పట్టినాయి.
సైకిల్ పంక్చర్ అయింది, మంచిగా అయింది, గ్యాస్ పోయింది అలా.
అయ్యో పంచర్ అయింది, ఎండకు పెడతావు రోజు వద్దంటే. అయ్యో కోపం ఎందుకు?
బండ్లు కట్టినట్టున్నాయి మా బండి.
కోపం మీద వస్తుండు, సైకిల్ పంక్చర్ అయిందంట.
పంపులు వేసినావా? ఏం గుర్తుంది రేప?
ఏంది అంటే ఆ నిమ్మకాయలు లేవు, ఎండిపోయినాయి, రెండే ఉన్నాయి.
నిమ్మరసం చేస్తే మంచిగా.
రెండింటికి ఇంతమందికి అవుతాయా? ఏం చేయాలి, అందుకే తెప్పించు.
బాగా చెప్పించిన ఫస్ట్ ఎండకు.
ఇక తీసుకో మరి. ఇక కూర్చున్న దానికి లేవు, కూర్చున్న దానికి లేవు. ఇక అటు ఆంటీ
బయట తాగురా, బయట అంటే థమ్స్అప్ అంటది.
మీరు ఎట్లా అంటే అట్లా కదా అంకుల్.
ఇప్పుడు ఎండలు బాగా కొడతారు. ఈ ఒక్క నెల,
ఎప్పటిదప్పుడే ఉంటుంది.
అంకుల్ కరెక్ట్ మాట్లాడుతుండు.
ఈ ఒక్క నెల ఎండ
ఇది స్ప్రైట్ తాగు, గట్ల చేస్తున్నావు.
తాగుతాను, తీసుకో.
అయిపోయింది చేసుడు, ఇట్లా చేసిర్రు అన్నట్టు మొత్తం ఇట్లా అయింది. కడిగేస్తారు గంపలు పారలు, పని అయిపోయింది.
పాదొక్క 5 అవుతుంది టైము. ఇస్తున్నా పైసలు అట్లా ఇయ్యాలా పైసలు చెప్పు సరికి. ఇవాళకి ఇది ఇంతే. మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. ఇక ఉంటా మరి, బాయ్ దోస్తులందరికీ.